నమస్కారం అండి. ఈరోజు ఏదైతే అనపర్తి పరిసర ప్రాంతాలు సుదీర్ఘకాలంగా అంటే దాదాపు 30 సంవత్సరాలుగా వేచి చూస్తున్న ఎక్స్ప్రెస్ హాల్ట్ జన్మభూమి ఏదైతే ఉందో జన్మభూమి కోసం సుదీర్ఘకాలంగా వేచి చూస్తూ ఉన్నారు. అది ఇవాళ ఎంపీ పురంధరేశ్వరి గారి సహకారంతో ఇవాళ దాన్ని సాకారం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎప్పుడో 1996-97 ప్రాంతంలో మా తండ్రి గారు శాసనసభ్యులుగా ఆ రోజు గోదావరి ఎక్స్ప్రెస్ హాల్టు అనపర్తికి ఇవ్వడం జరిగింది. ఆ తదుపరి కాంగ్రెస్ హయాంలో ఎటువంటి రైల్వే హాల్ట్లు అక్కడికి రాలేదు.
పర్లేదు పర్లేదు, వేయండి, పర్లేదు.
తర్వాత 2014-19 మధ్యకాలంలో నేను శాసనసభ్యునిగా, శ్రీ మాగంటి మురళీమోహన్ గారు పార్లమెంట్ సభ్యులుగా ఉండగా అక్కడ వ్యాపారస్తులు ప్రజలు కోరిక మేరకు రత్నాచల్లు జన్మభూమి రెండు హాల్ట్ కోసం ప్రయత్నం చేయడం, రత్నాచల్ ఆ రోజు సక్సెస్ కావడం, జన్మభూమి కోసం కూడా ప్రయత్నం ఎంపీ గారు ఆ రోజు కొనసాగించడం, దానికన్నా ముందుగా అవకాశం వచ్చిన పరిస్థితుల్లో శేషాద్రి కూడా హాల్ట్ తీసుకోవడం జరిగింది. జన్మభూమి ప్రయత్నం చివరి వరకు వచ్చేసరికి ప్రభుత్వం మారడం, ప్రభుత్వం మారిన తర్వాత ఆనాడు ఒక టిక్ టాక్ స్టార్ ఇక్కడ పార్లమెంట్ సభ్యునిగా గెలవడం, మాకు ఒక సోలో వీడియోలు సోగ్గాడు శాసనసభ్యుడిగా గెలవడం జరిగింది. ఏ వారం చూసినా వాళ్ళు సోషల్ మీడియాలో వచ్చే వారం నుంచి అనపర్తిలో జన్మభూమి హాల్ట్ వస్తుందని ప్రకటనలు ఇచ్చేవారు. అది ఒక సోషల్ మీడియా కలగా మాత్రమే మిగిలిపోయింది తప్పించి 5 సంవత్సరాలు ఎక్కడా సాకారం కాల. 2024 ఎన్నికల సందర్భంగా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన శ్రీమతి పురంధరేశ్వరి గారు, శాసనసభకు పోటీ చేస్తున్న నేను ఇద్దరం కలిసి ఒక స్పష్టమైన హామీ ఆ రోజు ఇవ్వడం జరిగింది.
ఓకే.
జన్మభూమి హాల్టు ఏర్పాటు చేస్తాం మేము గెలిస్తే అని చెప్పాం. ఒక వీడియో కూడా రిలీజ్ చేసి జన్మభూమి హాల్ట్ కోసం ప్రత్యేకంగా మేము రిలీజ్ చేయడం జరిగింది. ఎన్నికలై మేమిద్దరం గెలిచిన వెంటనే నెల నుంచే ఆ ప్రయత్నం మొదలుపెట్టాం. ఇక్కడ డిఆర్ఎం స్థాయిలో, జనరల్ మేనేజర్ స్థాయిలో ప్రతిపాదనలు ఇచ్చాం.
జూలై నెలలో గౌరవ రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారిని ఢిల్లీలో పార్లమెంటు భవనంలో మేమిద్దరం స్వయంగా కలిసి వారిని రిక్వెస్ట్ చేయడం, వారు కూడా సానుకూలంగా స్పందించడం, నిన్నటి రోజున ఉత్తర్వులు ఇవ్వడం కూడా జరిగింది. అనపర్తిలో జన్మభూమిని హాల్ట్ ఇస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. ఏ రోజు నుంచి ఇక్కడ ఆగుతుంది అనే ప్రారంభ తేదీ తొందరలోనే వెలువరిస్తామని కూడా ఉత్తర్వుల్లో స్పష్టంగా పేర్కోవడం జరిగింది. అటు అశ్విని వైష్ణవ్ గారు పురంధరేశ్వరి గారికి స్వయంగా ఒక లేఖ రాశారు. అదేవిధంగా జనరల్ మేనేజర్ గారు అఫీషియల్గా ఒక లెటరు రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఇది అనపర్తి ప్రాంతం అంటే అనపర్తి, బిక్కవోలు, పెదపూడి మండలాలకే కాకుండా పక్కనున్న రామచంద్రాపురం, మండపేట ప్రాంతాలకు కూడా చాలా ప్రయోజనకరం. ముఖ్యంగా మా ప్రాంతంలో ఎవరైతే ఫైనాన్స్ వ్యాపారస్తులు ఉన్నారో ఈ ఫైనాన్స్ వ్యాపారస్తులందరూ దాదాపుగా వందల సంఖ్యలో రోజు విశాఖపట్నం, విజయవాడ ప్రయాణం చేస్తూ ఉంటారు. ఉదయం శేషాద్రి విశాఖపట్నం వెళ్ళిన తర్వాత మరలా సాయంత్రం వరకు ఇంకొక ట్రైన్ లేని పరిస్థితిలో జన్మభూమి హాల్ట్ కావాలని సుదీర్ఘకాలంగా అక్కడ వేచి చూడడం జరుగుతూ ఉంది. అది ఈరోజు కేంద్ర ప్రభుత్వ సహకారంతో, పురంధరేశ్వరి గారి సంపూర్ణ సహకారంతో అది సహకారం అయినందువల్ల నిన్నటి రోజు నుంచి మా ప్రాంత ప్రజానీకం అందరూ హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా దీనికి ఎవరైతే జన్మభూమి కోసం సుదీర్ఘకాలంగా వేచి చూస్తూ ఉన్న ప్రజానీకం ఉన్నారో వారందరి తరఫున కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారికి, అదేవిధంగా గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీమతి పురంధరేశ్వరి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మొదటి నుంచి సమన్వయం చేస్తూ మాకు ఎప్పటికప్పుడు తగు సూచనలు సలహాలు ఇస్తూ ఉన్న మా స్థానిక భారతీయ జనతా పార్టీ నాయకులు శ్రీ ఉన్నికృష్ణన్ గారికి కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఇవాళ పొరపాటును వారిని ఆహ్వానించడం మర్చిపోవడం జరిగింది. వారు ఎప్పటికప్పుడు ఫైలు కదలికలు తెలియజేస్తూ పురంధరేశ్వరి గారిని నన్ను అప్రమత్తం చేస్తూ తగు సూచనలు ఇస్తూ ఇది రావడంలో వారు కూడా సంపూర్ణమైన సహకారం అందించారు. వారికి కూడా సంపూర్ణమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ పార్లమెంటు సభ్యురాలు సహకారంతో అనపర్తి నియోజకవర్గంలో ముఖ్యంగా అనపర్తి రైల్వే స్టేషను అభివృద్ధి ఇవాళ 39 కోట్లతో జరుగుతూ ఉంది అమృత పథకం కింద. అదేవిధంగా సుదీర్ఘకాలంగా ఏదైతే మా ప్రాంతంలో బిక్కవోలు రైల్వే స్టేషన్ అభివృద్ధి చెందాలని కోరుకుంటా ఉన్నారో అది కూడా అమృత్ సెకండ్ ఫేజ్లో దాన్ని కూడా అంగీకారం తెలపడం జరిగింది రైల్వే బోర్డు. అదేవిధంగా ఇవాళ లక్ష్మీనరసాపురం దగ్గర ఒక ఫ్లైఓవరు, ఇళ్లపల్లి దగ్గర ఒక ఫ్లైఓవరు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సాంకేతికంగా మండపేట నియోజకవర్గంలో ఉన్న కేశవరం ఫ్లైఓవర్ మండపేట నియోజకవర్గంలో ఉన్నప్పటికీ కూడా అనపర్తి నియోజకవర్గం ప్రజానీకానికి అత్యంత ప్రయోజనకరం. ఎందుకంటే రాజమహేంద్రవరం వచ్చే ప్రతి ఒక్కరికి అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితి వస్తూ ఉంది. అందుకోసం సుదీర్ఘకాలంగా రామచంద్రాపురం, మండపేట, అనపర్తి ప్రాంత ప్రజానీకం అక్కడ ఫ్లైఓవర్ కావాలనేది డిమాండ్ ఉంది. అది కూడా వేగుళ్ల జోగేశ్వరరావు గారు, అదేవిధంగా హరీష్ గారు సహకారంతో, పురంధరేశ్వరి గారి చొరవతో దాన్ని కూడా మంజూరు చేసుకోవడం జరిగింది. ఈ విధంగా గౌరవ పార్లమెంటు సభ్యులు పదవీ బాధ్యతలు చేపట్టిన ఈ 16 నెలల కాలంలో అనేక కార్యక్రమాలను కేంద్ర ప్రభుత్వం నుంచి ఇవాళ తెచ్చి మాకు సహకారం అందిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ ఏదైతే 15 రోజుల క్రితం సాంకేతికంగా రాయవరంలో ఉన్నప్పటికీ ఆ మృతులంతా అనపర్తి నియోజకవర్గానికి చెందిన వాళ్ళు. ఎప్పటి నుంచో సుదీర్ఘకాలం 70 సంవత్సరాలుగా కొమరిపాలెం అనే గ్రామం ఈ బాణాసంచా తయారీకి ప్రసిద్ధిగాంచింది. వేటపాలెం తర్వాత కొమరిపాలెం ప్రసిద్ధిగాంచింది. అది సాంకేతికంగా ఆ స్థలం రాయవరంలోకి వెళ్ళడం, కోనసీమ జిల్లా అని ప్రకటించడం కూడా జరిగింది. కానీ దానిలో చనిపోయిన 10 మందిలో 8 మంది అనపర్తి నియోజకవర్గానికి చెందినవారు. ఎవరైతే మృతుల్లో ఉన్న ఆ బాణాసంచా తయారీ కేంద్రం యజమాని ఎలుగుబంటి సత్యనారాయణ గారు కూడా అనపర్తి నియోజకవర్గానికి చెందిన వ్యక్తే. అటువంటి ప్రమాదకర సంఘటన జరిగిన తర్వాత ప్రభుత్వం ఆగమేఘాల మీద స్పందించడం, ఆ రోజు సహాయక చర్యల్లో నేను, అదేవిధంగా మండపేట శాసనసభ్యులు జోగేశ్వరరావు గారు కలిసి పాల్గొని అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించాం. వెంటనే ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం, వారి సూచనల మేరకు హోంశాఖ మంత్రి గారు వెనువెంటనే అక్కడికి చేరుకోవడం, అదేవిధంగా కలెక్టర్ గారు కానీ, ఐజీ గారు కానీ, ఎస్పీ గారు కానీ అందరూ సంఘటనా స్థలానికి వచ్చి దానిపైన ముఖ్యమంత్రి గారికి నివేదిక ఇవ్వడం జరిగింది. ఏ విధంగానూ ఎవరి బాధ్యతారాహిత్యం లేదు, అది ప్రమాద ఘటన మాత్రమే. ఎందువల్లంటే వారు అన్ని విధాలుగా అనుమతులకు లోబడి అక్కడ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎటువంటి పొరపాట్లకి వారు ఆస్కారం ఇవ్వలేదు. ఏదైతే లేటెస్ట్గా స్ప్రింక్లర్స్ పెట్టమని అగ్నిమాపక శాఖ చెప్పిందో ఆ విధంగా వాళ్ళు స్ప్రింక్లర్స్ కూడా మెయింటైన్ చేస్తున్న పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో దాన్ని న్యాచురల్ కెలామిటీ కింద డిక్లేర్ చేయాలా, లేదు కార్మికుల తరఫు నుంచి సహాయం అందజేయాలంటే కార్మిక శాఖ నుంచి అందివ్వాలా అనేది కొంత సంశయం ఏర్పడింది. ఆ సంశయ నివృత్తి కోసం ఆ ప్రమాద ఘటన పైన ఒక పక్క మెజిస్టీరియల్ ఎంక్వైరీ, మరో పక్క డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ జరిగింది. మెజిస్టీరియల్ ఎంక్వైరీ కోసం మరి జిల్లా జడ్జి గారి ఆధ్వర్యంలో అక్కడ మేజిస్ట్రేట్ వచ్చి ఎంక్వైరీ చేయడం జరిగింది. మరోపక్క ప్రభుత్వం ద్విసభ్య కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో సురేష్ కుమార్ గారు, ఈగల్ ఐజీ రవికృష్ణ గారు ఇద్దరు ఒకంత ఆలస్యమైంది. ప్రధానమంత్రి గారు 16వ తేదీన కర్నూలు రావడంలో ఈ ఇద్దరు అధికారులు ఇక్కడికి వచ్చి విచారణ చేయడం కొద్దిగా ఆలస్యమైంది. అందువల్ల వాళ్ళు నివేదిక అందించిన వెంటనే మృతుల కుటుంబాలకి ఒక్కొక్కరికి 15 లక్షల రూపాయల చొప్పున ముఖ్యమంత్రి గారు వారికి నష్టపరిహారం కూడా ప్రకటించారు. రేపటి రోజున మరి కార్మిక శాఖ మంత్రి గారు, ఇది కార్మిక శాఖ నుంచి అందివ్వడం జరుగుతూ ఉంది. కార్మిక శాఖ మంత్రి చేతుల మీదుగా, కలెక్టర్ గారి చేతుల మీదుగా నేను జోగేశ్వరరావు గారి సమక్షంలో రేపు బాధితులకి అందివ్వబోతా ఉన్నాం. ఇది వారందరికీ ఉపశమనం. అంటే పోయిన ప్రాణాలను తిరిగి తీసుకురాలేం, కానీ కనీసం ఆ కుటుంబాలను కొంత ఆదుకునే విధంగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా.